37 సంవత్సరాలుగా మేము ఆచరిస్తున్నటువంటి త్రినాథ వ్రతం, త్రిమూర్తుల వారి పూజా విధానం. త్రిమూర్తుల వారి పూజా విధానం ఆచరించడం వలన ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగి ధనప్రాప్తి కలుగుతుంది. త్రిమూర్తుల వారి పూజలో మేళాలు సమర్పిస్తూ ఉంటారు. అంటే ఇన్నిసార్లు చేస్తామని చెప్పడాన్నే మేళా సమర్పించడం అని అంటారు. అయితే 3 మేళాలు, 5 మేళాలు, 7 మేళాలు కూడా చేస్తూ ఉంటారు. అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో త్రిమూర్తుల వారి పూజను మొదలుపెట్టి పూర్తి చేయవచ్చు. ఒక మేళాను త్రినాథుల స్వామివారికి సమర్పించి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారం నాడు త్రిమూర్తుల వారి పూజా విధానంలో త్రినాథ మేళాను, మొదటి మేళాను సమర్పిస్తూ ఈ కార్తీక మాసంలో మిగతా ఆదివారాలలో, గురువారాలలో మేళాలు అయితే మేము పూర్తి చేస్తాము. త్రిమూర్తుల వారి పూజను ఏ సమయంలో చేయాలి అంటే ఉదయం వేళ మేయడానికి వెళ్ళినటువంటి గోవులు సాయంత్రం ఇంటికి చేరే సమయానికి ఇంట్లో త్రినాథుల ముందు దీపం వెలిగించి పూజ మొదలు పెట్టాలి. సాయంత్రం 5:30 నుంచి 6 గంటల్లోపే మీరు ముందుగానే పూజ సిద్ధం చేసుకొని ఈ సమయంలో అయితే దీపారాధన చేయాలి. 37 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి త్రిమూర్తుల వారి పూజ మీద పూర్తి నమ్మకంతో చెప్తున్నానండి. ఆచారం ఆనవాయితీతో పని లేకుండా ఎవరైనా సరే ఈ త్రిమూర్తుల వారి పూజను కార్తీక మాసంలో మొదలుపెట్టి పూజనైతే చేయవచ్చండి. ఎవరైతే పూజను ఆచరిస్తూ ఉంటారో వారి ఇంట్లో క్రమంగా ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, అలాగే దారిద్ర్య బాధలు తొలగుతాయి, వృధా ఖర్చులు తగ్గి వారి ఇంట సిరి సంపదలతో తొలతూగుతారు. అటువంటి అనుగ్రహము ఆ త్రిమూర్తుల వారు తప్పకుండా కలగజేస్తారండి. మరి త్రిమూర్తుల వారి పూజా విధానంలో ఒక మేళాను ఏ విధంగా చేయవచ్చు అంటే త్రినాథ మేళాను ఏ విధంగా సమర్పించాలి అనే విషయాన్ని, పూజ ఎలా చేయాలని పూర్తి వివరంగా మీకు ఈరోజు పూజా విధానంలో అయితే చెప్పబోతున్నానండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం వల్ల పూజ గురించి ప్రతి ఒక్క విషయం తెలుసుకోవచ్చు. త్రిమూర్తులు అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. త్రిమూర్తుల వారి పూజను ఇంట్లో తూర్పు ఈశాన్య మూలగా పూజను మొదలు పెట్టుకోవాలి. మీరు ఈ దిక్కున పూజ చేయడం కుదరినప్పుడు మీరు ఇంట్లో ఏ దిక్కునైనా పూజ అనేది చేయవచ్చండి. మేము తూర్పు ఈశాన్య మూలగా ఈ పూజనైతే మొదలు పెడుతున్నాము. ఏ దిక్కునైతే మీరు పూజ చేస్తున్నా ఆ ప్రదేశంలో ముందుగా తడిబట్ట పెట్టి పసుపుతో అలికి ముగ్గులు పెట్టి ఒక పీటను ఏర్పరిచి అష్టదళ పద్మ ముగ్గు వేసి ఈ విధంగా పూజ కోసం సిద్ధం చేసుకోవాలి. పీట మీద 2 తమలపాకులు పెట్టి కొద్దిగా బియ్యం పోసి త్రిమూర్తుల వారి పూజా పటాన్ని పెట్టుకోవాలి. ఒక త్రినాథ మేళాను సమర్పించేటప్పుడు ఒక పటం మాత్రమే పెట్టుకోవాలి. అయితే 3 మేళాలు ఒకేసారి చేయవచ్చునా, 5 మేళాలు ఒకేసారి చేయవచ్చునా అంటే చేయవచ్చండి. కానీ ఒక్కొక్క మేళాన్ని చేయడం మంచిది. కుటుంబ సమస్యల వల్ల లేదా పిల్లలు పెద్దవాళ్ళ పీరియడ్ టైం వలన ఇలా ఒక్కొక్క మేళాను ప్రతి వారం చేయడం కుదరకపోవచ్చు. కానీ అడ్డులు ఆటంకాలు లేని వారు మాత్రం ఈ విధంగా ఒక్కొక్క మేళాను సమర్పిస్తూ 3 మేళాలు 5 మేళాలు చేస్తే మంచిది. ఒక మేళ చేయకూడదా అంటే ఒక మేళ చేయకూడదండి. 3 మేళాలు 5 మేళాలు చేయాలి.
ఇక పీట మీద అయితే స్వామివారి యొక్క పటం అయితే పెట్టుకున్నానండి. ఇంకా పూలతో అలంకరించాను. నిండుగా పసుపు కుంకుమలు పూజలు పెట్టుకోండి. ఇంకా 3 కలిసిన చెంబులు కావాలి. అయితే చెంబులు మాత్రమే కావాలండి. పైన కొబ్బరికాయలు అయితే సహజంగా ఎవరూ పెట్టరు. అయితే మేమైతే 37 సంవత్సరాలుగా చేస్తున్నాం కాబట్టి మా ఇంటి ఆచారాన్ని బట్టి మేమైతే కొబ్బరికాయలు పెట్టమండి. ఒకవేళ మీరు పెడదాం అనుకుంటే పెట్టవచ్చు. త్రిమూర్తుల వారి పూజ పుస్తకం ఉంటుందండి, అందులోనే ఉంటుందన్నమాట. ముందుగా విష్ణువుని పూజించాలి, తర్వాత మహేశ్వరుడు అంటే శివయ్యని, తర్వాత బ్రహ్మని. కాబట్టి 3 కలిసిన చెంబులు. అందుకుగాను శ్రీ మహావిష్ణువుకి నామము, అలాగే ఓంకారము, అలాగే బొట్టు పెట్టి నేను ఈ విధంగా 3 కలిసిన చెంబులు పెట్టుకున్నానండి. అయితే డైరెక్ట్గా అలా నేల మీద పెట్టేయకుండా లేదా పీట మీద పెట్టేయకుండా తమలపాకులు వేసి ఆసనం ఇవ్వాలి. సగానికి పైగా శుద్ధమైన జలాన్ని పోయాలి. ఈ విధంగా సగానికి పైగా నీళ్లు పోసిన తర్వాత కొద్దిగా పసుపు, కుంకుమ, జవ్వాది పౌడరు, అక్షింతలు, 1 రూపీ కాయిను, ఒక పువ్వు వేసి ఈ విధంగా కలిశాలను సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా చేస్తూ ఉండాలండి. ఈ విధంగా మగవారు చేయవచ్చు, ఆడవారు కూడా చేయవచ్చు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూడా ఈ పూజను చేయవచ్చు. ఏ పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు కూడా కొన్ని నియమాలు తప్పనిసరిగా ఉంటాయి. అలాగే పూజా వస్తువులు కూడా కొన్ని కావాలండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే మీరు మర్రి ఆకులు అంటే మర్రి ఆకులే కాదండి, ఒక కొమ్మకు శిల ఉండాలి. అలాగే 3 ఆకులు ఇలా విడిగా ఉన్నటువంటి ఒక మండం తీసుకొచ్చి ఇలా కలిసిన చెంబులు పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా ఉన్నటువంటి ఆకులను మాత్రమే పూజకు ఉపయోగించాలండి. మర్రి చెట్టుకి కాయలు వస్తే మరీ మంచిదండి. కాబట్టి అటువంటి ఉన్నటువంటి చెట్టు నుంచి అయితే ఈ మర్రి ఆకులు అయితే తీసుకోండి, ఇలా కాడల్లాగా. అలాగే శిలలు ఉండాలండి, అంటే ఎండింగ్ ఉండకూడదు అనమాట, కంటిన్యూషన్ ఉండాలి. వాటిని మనం పూజకు ఉపయోగించాలి. మరి కొమ్మలను కూడా గంధం కుంకుమ బొట్లతో అలంకరించండి, నమస్కరించుకోండి. కార్తీక మాసంలో పూజ చేయడం కుదరని వారు మరలా ఎప్పుడు ఈ పూజను చేయవచ్చు అని అంటే మీరు మాఘమాసంలో చేయవచ్చు, అలాగే వైశాఖ మాసంలో కూడా చేయవచ్చండి. కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారం వేళ మొదలుపెట్టి ఆదివారము, గురువారము, ఆదివారము అంటూ ఈ త్రినాథ మేళాన్ని అయితే చేస్తూ ఉండవచ్చు. త్రిమూర్తుల వారి పూజలు ఉపవాసం ఉండాలా అంటే సహజంగా త్రిమూర్తుల వారి పూజను సాయంత్రం వేళ 6 గంటల సమయానికి మొదలు పెడుతూ ఉంటాము. కాబట్టి ఉదయం వేళ నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉండనవసరం లేదండి. కానీ పాలు పండ్లు తీసుకొని ఉంటే పూజ చేస్తే మంచిది. ఇక గంధం కుంకుమ బొట్లతో అయితే మర్రి కొమ్మలను చక్కగా అలంకరించాం కదా. ఇక ఇప్పుడు పువ్వుల మాల కానీ లేదంటే ఇలా పత్తి వస్త్రం కానీ అలంకరించండి. ప్రెగ్నెంట్ లేడీస్ ఈ పూజను చేయవచ్చా అని అంటే 5 నెలలు నిండితే చేయకూడదండి. 5 నెలల లోపైతే మీరు ఈ పూజను చేయవచ్చు. మీ తరపున మీ భర్త గారు చేయవచ్చు. మర్రి కొమ్మలు కనుక దొరకకపోతే మరి ఏం చేయాలండి అని అంటే మర్రి కొమ్మలు తప్పనిసరిగా కావాలండి పూజలు. నేను చెప్పాను కదా ముందుగానే, పూజ కొన్ని నియమాలు ఉంటాయి. అందులో మర్రి కాడలు తప్పనిసరిగా కావాలి, ఇంకా ఒక ద్రవ్యం కూడా కావాలి. ఈ రెండు ఉన్నప్పుడే త్రినాథ మేళాను పూజ చేయడం కోసం సిద్ధం చేసుకోవచ్చు.
ఇంకా కలిశాలుగా పూలతో అలంకరించండి. పసుపుతో వినాయకుడినైనా లేదా వినాయకుని విగ్రహం ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చు. ఇటువంటి వ్రతాలు చేస్తున్నప్పుడు పసుపు వినాయకుడిని చేసుకుంటే మంచిదండి. అలాగే పూలతో అలంకరించండి. త్రిమూర్తుల వారి పూజలో ఒక మేళాన్ని సమర్పించడాన్ని త్రినాథ మేళాన్ని సమర్పించడం అని అంటారు. అయితే ఒకసారి పూజ చేసేటప్పుడు అయినప్పటికీ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి 3 కలిసములు, అలాగే 3 దీపాలు సపరేట్గా వెలిగించాలి. అలాగే 3 తాంబూలాలు పెట్టాలి. అలాగే 3 కొబ్బరికాయలు కొట్టాలి. ఇలా చేయటాన్ని ఒక మేళ సమర్పించటం అని అంటారు. ఒకవేళ మీరు 3 మేళాలు చేద్దాం అనుకున్నారనుకోండి, మరి 3 మేళాలు ఎలా చేయాలి అని అంటే త్రిమూర్తుల వారి పటాలు 3 ఉండాలండి. అలాగే 9 కలిసిన చెంబులు పెట్టాలి. 9 కలిసిన చెంబులు కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే 9 దీపాలు పెట్టాలి, 9 తాంబూలాలు పెట్టాలి, 9 కొబ్బరికాయలు కొట్టాలి. అలాగే కథను కూడా 3 సార్లు చదవాలి. ఈ విధంగా చేయటాన్ని 3 మేళాలను ఒకేసారి సమర్పించటం అని అంటారు. మరి పెళ్లి కాని వారి పూజను చేయవచ్చా అంటే చేయవచ్చండి. మరి ఈ పూజను ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అని అంటే ఎవరైతే దారిద్ర్య బాధలతో బాధపడుతూ ఉన్నారో, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ పూజనైతే చేయవచ్చండి. పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు కూడా ఈ పూజను చేయవచ్చు. మగవారు, ఆడవారు చేయవచ్చు. మరి ఎవరు చేయకూడదండి అని అంటే పీరియడ్ టైంలో ఉన్నవారు, ఏటి సూతకంలో ఉన్నవారు, నిండు గర్భిణీ స్త్రీలు ఈ పూజనైతే చేయకూడదండి. మరి భర్త చనిపోయిన వారు చేయవచ్చా అంటే చేయవచ్చండి. మరి ఉదయం చేయాలా సాయంత్రం చేయాలంటే సాయంత్రం చేయాలండి. తప్పనిసరిగా సాయంత్రం వేళ చేయాలి. మరి అలాగే ఈ పూజను చేస్తున్నప్పుడు తప్పనిసరిగా మాంసం తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. సహజంగా ఆదివారం పూట త్రిమూర్తుల వారి పూజను చేస్తూ ఉంటామండి, అందుకనే చెప్తున్నాను. ఇంకా పూజకు అంతా సిద్ధం చేసుకున్నట్లేనండి. ఈ విధంగా పూజకు సిద్ధం చేసుకున్న తర్వాత దీపం వెలిగించే ముందు లేదా దీపం వెలిగించిన తరువాత త్రిమూర్తుల వారిని దయచేయండి అని చెప్పి ఆహ్వానం పలకాలి. చాలా సులువుగా ఈ పూజనైతే చేయవచ్చండి. మర్రి కొమ్మలు, అలాగే ద్రవ్యము, ఇంకా త్రిమూర్తుల వారి పూజా పుస్తకము, స్వామివారి పటము ఇవి ఉంటే సరిపోతుందండి. సులువుగా ఈ పూజను చేయవచ్చు. నిత్య పూజా మందిరంలో ముందు దీపారాధన చేసి ఆ తర్వాత సపరేట్గా పూజాపేటను పెట్టి స్వామివారిని పూజిస్తున్నాం కదా, ఇక్కడ నిత్య దీపారాధన వెలిగించి తర్వాత త్రిమూర్తుల వారికి వెలిగించినటువంటి దీపాలలో ఇది ముందుగా ఏకహారతితో ఈ దీపం అయితే వెలిగించాలండి. అయితే ఒకటే ప్రమిద పెట్టాను అనుకోకండి, కింద ఆసనంగా నేను తమలపాకులు వేశాను. త్రినాథ మేళాను సహజంగా మగవారు చేస్తే చాలా మంచిదండి. కుటుంబంలో ఎప్పుడూ కూడా మగవారు పూజలు చేయటం వలన కుటుంబం అంతటికి కూడా ఆ పూజ అనేది చెందుతుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. మా ఇంట్లో అయితే ఇన్ని సంవత్సరాలుగా మా మామయ్య గారే చేస్తారండి. దీపారాధన కూడా మామయ్య గారు చేస్తారు. పూజకు అంతా కూడా మేమే సిద్ధం చేస్తామండి. సిద్ధం చేసిన తర్వాత మామయ్య గారు వచ్చి దీపారాధన చేసి అలాగే దీపం దగ్గర ముందుగా అక్షంతలు వేసి నమస్కరించుకొని తర్వాత గణపతిని పూజించి తర్వాత త్రిమూర్తుల వారి పూజన చేస్తారు. ఈ విధంగా సులువుగా మేము ఇన్ని సంవత్సరాలుగా పూజనైతే ఆచరిస్తున్నామండి.
ముందుగా వినాయకుడిని నమస్కరించుకొని దీపం చూపించి ధూపం వేసి అలాగే పూజా స్థలం అంతా కూడా కొద్దిగా జవ్వాది పౌడర్ని చల్లాము. ముందుగా వినాయకుడి పూజనైతే చేసామండి. ఇప్పుడు తప్పనిసరిగా బొగ్గులు అనేవి ఈ విధంగా వేడి చేసుకోవాలండి. వేడి చేసినటువంటి బొగ్గులను లేదంటే కొద్దిగా కబ్దూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, వాటిని సరే ఉపయోగించవచ్చు. మాకు పల్లెటూరు కాబట్టి కొద్దిగా ఎక్కువగా బొగ్గులు అవి దొరుకుతూ ఉంటాయి. ఇలా కొబ్బరి పీస్ తీసుకొని కొబ్బరి పీస్ మీద ఈ బొగ్గులు వేస్తే కొంచెం ఎక్కువగా ఆ పొగ అనేది వస్తూ ఉంటుంది. వాటిపైన సాంబ్రాణి అలాగే ద్రవ్యము కలిపి ఆ బొగ్గుల పైన వేస్తుండాలి. అయితే మట్టి మూకుళ్ళు 3 పెట్టుకోవాలండి. ఇవి మట్టితో తయారు చేసినవి, అప్పటికప్పుడు తయారు చేసిన మట్టి పిడతల్లో అయితే పెడుతూ ఉంటారు. కానీ ఇక రోజులు మారాయి కాబట్టి బయట కొనుక్కొచ్చినట్టు మట్టి పిడతల్లో పెడుతున్నాము. వీటిని మేము త్రిమూర్తుల పూజ కోసం ఉపయోగిస్తూ ఉంటాము. ఆ నిప్పుల పైన కొబ్బరి పీచులో ఈ ద్రవ్యాన్ని పెట్టి పైన కొద్ది కొద్దిగా చల్లుతూ ఉంటారండి. పూజ మొదలుపెట్టిన దగ్గర నుంచి పూజ పూర్తయ్యేంత వరకు కూడా ఈ కొంచెం ద్రవ్యాన్ని కొద్ది కొద్దిగా పూజలో వేస్తూ ఉండాలి. అంటే నిప్పుల పైన కొద్దిగా ఈ ద్రవ్యాన్ని అయితే వేస్తూ ఉండాలండి. అయితే ముందుగా షోడశోపచారాలతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. అంటే ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధ పుష్పాక్షంతలతో పసుపు కుంకుమలు సమర్పించి దీపం చూపించి ధూపం కూడా వేసి కలశస్థాపన పూజ, త్రినాథ అష్టోత్తరము, ఆ తర్వాత వ్రత కథ. తప్పనిసరిగా కథనైతే చదవాలండి. అందరూ కూడా శ్రద్ధగా వినాలి. ఈ విధంగా వినాయకుడిని పూజించాలి, త్రిమూర్తుల వారిని కూడా పూజ కూడా చేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేయాలండి. తర్వాత తాంబూలం సమర్పించాలి. తప్పనిసరిగా 2 తమలపాకులు, అరటిపళ్ళు, వక్క పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత త్రినాథ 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 అంటూ స్వామివారి నామాన్ని మనం స్మరిస్తూ ఉండాలి. అతి పవిత్రమైన కార్తీక మాసంలో ఆదివారం వేళ త్రినాథ మేళాను ఏ ఇంట్లో అయితే చేస్తూ ఉంటారో వారందరికీ కూడా త్రిమూర్తుల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసం అంటే శివకేశవులు ఇద్దరికీ ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో త్రిమూర్తుల వారి పూజ చేయడం చాలా శ్రేష్టమండి. అత్యుత్తమైన ఫలితాల కోసం, స్వామివారి యొక్క అనుగ్రహం కోసం మీరు ఈ విధంగా కార్తీక మాసంలో త్రిమూర్తుల వారి పూజను, త్రినాథ మేళాను సమర్పించండి. ఒక సంవత్సరం ఈ త్రినాథ మేళాను పూజ చేసినట్లయితే ప్రతి సంవత్సరం కూడా చేయాలా అంటే అటువంటి నియమం లేదండి. కానీ ఒకసారి కనుక మీరు ఒక సంవత్సరం వేళ త్రిమూర్తుల వారి పూజను మొదలు పెట్టుకున్నట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంట్లో జరిగేటువంటి అద్భుతాలన్నీ కూడా గమనించి వచ్చే సంవత్సరం పూజ చేయడానికి మీరే ఎదురు చూస్తూ ఉంటారు. అంతటి అద్భుతమైన ఫలితాలు అయితే కలుగుతాయండి. 37 సంవత్సరాలుగా మేము వదలకుండా ప్రతి సంవత్సరం చేస్తున్నామంటే ఇంతకన్నా నిదర్శనం ఏమీ లేదండి. మేము అంతగా త్రిమూర్తుల వారిని అయితే నమ్ముతాము. మనం ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. కాబట్టి నిర్మలమైన భక్తితో ఎవరైతే పూజిస్తారో తప్పకుండా వారికి త్రిమూర్తుల అనుగ్రహం కలుగుతుంది. పూజలో లోపం ఉండవచ్చు కానీ భక్తులు ఎటువంటి లోపం ఉండకూడదండి. సహజంగా ఈ విధంగానే త్రినాథ మేళాను మేము 37 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. అటువంటి పూజా విధానం మీ అందరికీ ఈ విధంగా అంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా మీ అందరికీ షేర్ చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎంతోమందికి తెలియని వారికి ఏమైనా సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ సందేహాలంటికి సమాధానం చెప్తూ ప్రతి సంవత్సరం కూడా నేను పూజా వీడియో షేర్ చేస్తూ ఉన్నాను.
మీలో ఎంతో కొంతమందికైనా సరే ఈ పూజా వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నానండి. అలాగే పూజా వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేయడం ద్వారా 10 మందికి ఈ వీడియో షేర్ అవుతుందండి. అప్పుడు వారందరూ కూడా పూజను ఎలా చేయాలనే విషయం సందేహం లేకుండా చేసుకుంటారు. అటువంటి పుణ్యం మనందరికీ కూడా కలగాలి. ద్రవ్యం దొరకనట్లయితే ఏం చేయాలండి అంటే కుదరదండి. కొన్ని కొన్ని నియమాలు పూజకు తప్పనిసరిగా ఉంటాయి కదా. అందులో మర్రి కొమ్మలు, ద్రవ్యము, పూజా పుస్తకము ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి తప్పనిసరిగా మీరు పూజ కోసం ఇవి సిద్ధం చేసుకుని త్రిమూర్తుల వారి పూజను మొదలుపెట్టండి. త్రినాథ మేళాలు చేస్తూ ఉండండి. కొంచెమైనా సరిపోతుందండి, చిటికెడు ఉన్నా చాలండి, త్రినాథ మేళం చేయవచ్చు. ఒక మేళ చేయకూడదా అంటే ఒకసారి చేయండి. కానీ ఒక మేళ చేయకూడదా అంటే 3 మేళాలు, 5 మేళాలు, 7 మేళాలు సహజంగా చేస్తూ ఉంటారు. మీ వీలుని బట్టి మీరు చేయవచ్చు. కలిసిన చెంబులు కూడా ఇత్తడివే పెట్టాలని ఏమీ లేదండి. రాగివి అలాగే వెండివి ఏమైనా సరే పెట్టవచ్చు. కానీ కలిసిన చెంబులు మాత్రమే పెట్టాలి. మేము ఇప్పటి వరకు త్రిమూర్తుల వారి పూజను చేయలేదండి. ఈ సంవత్సరం మొదలుపెట్టి చేయవచ్చా అంటే చేయవచ్చండి. ఎవరైనా సరే ఈ పూజను చేయవచ్చండి. ఒక సంవత్సరం చేశాము అంటే తర్వాత భావితరాల వారికి వచ్చేవారికి ఆనవాయితీగా మారుతుంది. అదే ఆనవాయితీ అండి. మనం ఏదైనా పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు వదలకుండా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటే అదే వచ్చే తరాల వారికి ఆనవాయితీగా మారుతుంది. ఆదివారమే మొదలు పెట్టాలా, గురువారం మొదలు పెట్టకూడదు అంటే మొదలు పెట్టవచ్చండి. కానీ సహజంగా ఆదివారం వేళ స్వామివారికి పూజ చేస్తూ ఉంటారు. కానీ మొదలుపెట్టే విధానంలో ఆదివారం మొదలుపెట్టి గురువారం ఆదివారం అంటూ చేయవచ్చు. అష్టోత్తరం చదివిన తర్వాత కథనైతే చదవలసి ఉంటుంది. కథ చదివేటప్పుడు కుటుంబ సభ్యులందరూ కూడా పువ్వు అక్షింతలు తీసుకొని నిర్మలమైన భక్తితో కథనైతే వినండి. కథను విన్న తర్వాత అప్పుడు కొబ్బరికాయ అయితే పూజలు కొట్టవలసి ఉంటుంది. 3 కొబ్బరికాయలు కొట్టాలండి. కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నా సరే కొబ్బరికాయ అనేది కొట్టవచ్చు. కానీ 3 కొబ్బరికాయలు మాత్రం బ్రహ్మ విష్ణు మహేశ్వరులకైతే కొట్టవలసి ఉంటుంది. అయితే ధూపంలోనే ఈ కొబ్బరికాయ కూడా చూపించాలండి. ఇందులో ద్రవ్యం కూడా వేస్తూ ఉంటాం కదా. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఈరోజు స్వామివారికి నివేదించవలసిన నైవేద్యం ఏమిటి అంటే తమలపాకు మీద వడపప్పు, చలిమిడి, పచ్చి చలిమిడి అండి. అప్పటికప్పుడు వరిపిండిలో కొద్దిగా బెల్లం వేసి కలిపి పచ్చి చలిమిడి తయారు చేయవచ్చు. ఇంకా పెసరపప్పు నానబెట్టి వడపప్పుగా తయారు చేయాలి. ఈ విధంగా పెట్టినటువంటి నైవేద్యం 3 భాగాలుగా పెట్టాలండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి పెట్టవలసి ఉంటుంది. మరి ఇంకా ఏమి నైవేద్యాలు పెట్టకూడదా అంటే పెట్టవచ్చండి. పాలతో చేసిన పరమన్నం, పులిహోర, ఇంకా ఏమైనా సరే బూర్లు గారెలు అంటూ మీరు ఏమి చేసినా సరే స్వామివారికి నివేదన చేయవచ్చు. కానీ సులువుగా చేసే పూజా విధానంలో ముందుగా పెట్టవలసిన నైవేద్యం పచ్చి చలిమిడి, వడపప్పు, తమలపాకు. తమలపాకు కూడా నైవేద్యమైనా అనుకోకండి, కానీ సహజంగా ఇలానే పెడుతూ ఉంటారు. ఇలా పెట్టిన తర్వాత స్వామివారికి ఏమైనా సరే మీరు చేసినటువంటి నైవేద్యాలన్నీ కూడా నివేదన చేయవచ్చు. అయితే ముందుగా కథ చదివేటప్పుడు చేతిలో పువ్వు అక్షంతలు పట్టుకున్నాం కదండి. కథ పూజ అనంతరము ఆ యొక్క స్వామివారి పాదాల దగ్గర అయితే పువ్వు అక్షంతలు వేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి మంగళహారతులు ఇవ్వాలి. చాలా సులువుగా అందరికీ అర్థమయ్యే విధంగా పూజా విధానం అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా మీకు పూజ సందేహాలు ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్ అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. ఇంకా మేము త్రిమూర్తుల పూజ చేసిన తర్వాత కొంచెం తలుపులు దగ్గరికి వేసి బయటికి వెళ్ళి ఒక 10 నిమిషాలు అయితే కూర్చుంటామండి. మేము ఏ పూజా వ్రతాలు చేస్తున్నా కూడా అలా చేస్తూ ఉంటాము సహజంగా. కానీ త్రిమూర్తుల పూజలు చాలా పర్టికులర్గా మేము బయటికి వెళ్ళి కాసేపు కూర్చొని ఆ తర్వాత వస్తాం అనమాట. ఇలా చేయటం వల్ల స్వామివారు అంతా కూడా పూజ చూస్తారని, అలాగే స్వామివారికి నిండైన ఆశీర్వాదం మా మీద లభిస్తుందని, చేసినటువంటి నైవేద్యాలు స్వామివారు స్వీకరిస్తారని ఒక నమ్మకంతో ఈ విధంగా చేస్తూ ఉంటాము. ఇలానే చేయాలని అయితే ఏమీ లేదండి. కానీ మేము 37 సంవత్సరాలుగా ఆచరిస్తున్నటువంటి పూజా విధానంలో ఇది కూడా ఒక నియమంగా చెప్తున్నాను. పూజలో పెట్టినటువంటి ఆ నైవేద్యానికి కూడా ఒక ప్రత్యేకత ఉందండి. అది కూడా మీకు తెలియజేస్తాను. ఆ నైవేద్యం ఏం చేయాలనే విషయం కూడా తెలియజేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మరి పూజాపీఠం ఎప్పుడు కదపాలండి? మీరు ఆదివారం వేళ పూజ చేశారు, సాయంత్రం వేళ పూజ చేశారు, సోమవారం ఉదయం వేళ కూడా. మరి కార్తీక సోమవారం కదండి, చక్కగా స్వామివారికి పూజ చేసుకోండి. చేసిన తర్వాత దీపం వెలిగించి దీపం ఉండగానే పూజాపీఠను కదిపి తీసేయండి. ఒకవేళ గురువారం చేశారు, గురువారం సాయంత్రం వేళ పూజ చేస్తారు. కానీ మరుసటి రోజు శుక్రవారం వచ్చింది. మరి శుక్రవారం ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేసి శనివారం ఉదయం వేళ పూజాపీఠను కదిపి తీయవలసి ఉంటుంది. కానీ సహజంగా చాలామంది కూడా కుదరకపోవచ్చు. కాబట్టి ఎందుకంటే హాల్లో చేస్తా లేదా పూజా మందిరంలో చేస్తాం కాబట్టి కుదరకపోతే మీరు గురువారం పూజ చేసిన తర్వాత దీపం గగనమైన తర్వాత వెంటనే పూజాపీఠను కదిపి తీయవచ్చు. ఇదంతా కూడా చాలా వరకు చేయకూడదండి. కానీ మనకి రేపు ఆప్షన్ లేదు, పీరియడ్ టైం వస్తుంది, ఊరు వెళ్ళవలసి వస్తుంది అనుకున్న సమయాన్ని మాత్రమే ఈ విధంగా చేయండి. మీ అందరికీ తెలుసు పూజాపీఠను కదపడం అని అంటే ఉద్వాసన పలకడం. మరి ఆ ఉద్వాసన ఎలా పలకాలని పూర్తి వివరంగా పూజా వస్తువులు ఏం చేయాలనే విషయం మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. కానీ సులువుగా అయితే ఇప్పుడు తెలియజేస్తాను. ఉద్వాసన మంత్రంతో పూజాపీఠను కదిపేసేయండి. కదిపిన తర్వాత కలిసిన చెంబులో నీళ్ళేమో ఒక ఆకు వేసి ఇల్లంతా ప్రోక్షణ చేసి మిగతా నీరుని మీరు ట్యాంక్ ఉంటే వాటర్ ట్యాంక్లో వేయండి. ఆ తాంబూలాలన్నీ కూడా మీరే స్వీకరించవచ్చు, లేదంటే ఎవరికైనా ఇరుగు పొరుగు వారికి ఇవ్వవచ్చు. అలాగే ఇక కొబ్బరి చెప్పులు ఇవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు, లేకపోతే ఎవరికైనా ఇవ్వవచ్చు. కానీ చాలా వరకు కూడా ఆ స్వామివారికి నివేదించినటువంటి చలిమిడి, వడపప్పు, ఆకు ఇవన్నీ కూడా కలిపి అరటిపండు కూడా వేసి ద్రవ్యం కూడా కొద్దిగా కలిపి స్వీకరిస్తారనమాట. ఈ నైవేద్యం మాత్రం బయటికి ఇవ్వరండి. మిగతా ఏమైనా సరే పులిహోర, పరమన్నం, బూరెలు గారెలు ఏమైనా చేసుకున్నాను అనుకోండి, వాటిని అయితే సహజంగా బయటికి ఇవ్వచ్చు. కానీ ఈ నైవేద్యాన్ని మాత్రమే ప్రసాదంగా స్వీకరిస్తున్నటువంటి ఈ ప్రసాదాన్ని మాత్రం బయటికి ఇవ్వరండి. ఇంకా మరి కొమ్మలు కానీ పువ్వులు, వస్త్రము, తమలపాకులు ఇవన్నీ కూడా, పువ్వులు ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టుకోండి. మీరు ఎన్ని మేళాలు చేద్దాం అనుకుంటున్నారో అన్ని మేళాలు పూజ పూర్తయిన తర్వాతే అప్పుడు తీసుకెళ్ళి పారే నదిలో, బావిలో వేయాలండి. పచ్చని చెట్టు మొదల్లో సహజంగా వేయరు, ఎందుకంటే వ్రతాలు చేస్తున్నాం కదా. వీటన్నిటిని కూడా కొంచెం మీరు కాలువలో వేయడానికే ప్రయత్నించండి. అలాగే పూజా స్థలం ఆ ప్రదేశాన్ని అంతటిని కూడా మళ్ళీ తడిబట్ట పెట్టి తుడిచేంత వరకు కూడా తొక్కకూడదండి. అంత పవిత్రమైనటువంటి స్థలం అనమాట. ఎందుకంటే మనం పూజ చేస్తున్న స్థలం అంతా కూడా స్వామివారు అప్పుడు వరకు ఉన్నటువంటి స్థలం కాబట్టి మనం శుద్ధి చేసి శుభ్రం చేసేంత వరకు కూడా వాటిని తొక్కకూడదు. మీకు ముందుగానే చెప్పాను కదా ఏ విధంగా మనం స్వీకరించాలనే విషయం తెలియజేస్తానండి. ఇందులో తమలపాకులు, వడపప్పు, చలిమిడి, అరటిపండు కూడా వేశారు. వేసిన తర్వాత ద్రవ్యం, మీకు ఆ ద్రవ్యం చూపించాను, పదార్థం అనవచ్చు, ద్రవ్యం అనవచ్చు, నేను స్క్రీన్ మీద కూడా రాస్తున్నాను. ఇందులో కొద్దిగా వేసి కలిపేసేసి ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంటి కుటుంబ సభ్యులు మాత్రమే తినవలసినటువంటి ప్రసాదం అండి. ఇదైతే ఇలా తీసుకుంటూ ఉంటారు. ఇది కొంతమంది ఇలా చేయవచ్చు, లేదంటే కొంతమంది పంచవచ్చు కూడా.
ఈ విధంగా అయితే మేము చేస్తూ ఉంటాము. ఇలా ఈ విధంగా అయితే మేము త్రిమూర్తుల పూజను 37 సంవత్సరాలుగా ఆచరిస్తున్నామండి. మీ అందరికీ ఈ పూజా వీడియో నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. పూజా సందేహాలు ఏమైనా ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.